ఆదోని స్థితిగతి మారలేదురా. ఆదోని విడిచి వంద మైళ్ళు వలసపోయెను. ఉన్న పరిశ్రమ ఆదోని విడిచి వంద మైళ్ళు వలసపోయెను. శ్రామిక బతుకుల మెతుకు లేదురా, వలస బతుకుల చీకటాయరా, వలస బతుకుల చీకటాయరా. రాజకీయ చదరంగములో, రాజకీయ చదరంగములో నిధులు మింగే పాములెన్నో, రాజకీయ చదరంగములో నిధులు మింగే పాములెన్నో. ఈ దుస్థితి రూపుమారాలంటే, ఈ దుస్థితి రూపుమారాలంటే అందరూ ఒకటై.
అంబేద్కర్ వారసత్వంతో మన వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ మనకు స్ఫూర్తి. కాబట్టి ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన స్ఫూర్తితో మన విప్లవకారులాగా, వీరులాగా మన వాళ్ళు కూర్చొని పోరాడి ఎంఆర్పిఎఫ్ ఈరోజు జిల్లా సమితికి జిల్లా ఏర్పడడానికి ఎంఆర్పిఎఫ్ వాళ్ళు మన మద్దతు ఇచ్చినారంటే ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ వారసులు మన ఆదోనిలో ఉన్నారు. ఆ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన వారసులతో మా ఆదోని జిల్లాని సాధిస్తామని ఈ పూర్వకంగా అంబేద్కర్ సాక్షిగా మా ఎంఆర్పిఎఫ్ మా వారసులు ఆదోనిలో అంబేద్కర్ వారసులు ఉన్నాము. కాబట్టి ఆదోని జిల్లాని ఏర్పడకపోతే మళ్ళీ ఆదోనిలో ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అయ్యి రాజ్యాంగాన్ని ఎలా రచించారో మా ఆదోని జిల్లాను కూడా అలా సాధిస్తామని మన విన్నపంతో ఆ అంబేద్కర్ సాక్షిగా నేను విన్నవించుకుంటున్నాను. కాబట్టి ఎంఆర్పిఎఫ్
వారికి ఇచ్చేసి వారిని రిలే నిరాహార విరమింపజేయాలని వెంకటేశ్వర గారిని మరియు గారిని, జేఏసీ నాయకులు అల్లప్ప గారిని, ప్రేమ్ కుమార్ సార్ గారిని కోరుతున్నాము.
అంబేద్కర్ వారసత్వంతో మన వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ మనకు స్ఫూర్తి. కాబట్టి ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన స్ఫూర్తితో మన విప్లవకారులాగా, వీరులాగా మన వాళ్ళు కూర్చొని పోరాడి ఎంఆర్పిఎఫ్ ఈరోజు జిల్లా సమితికి జిల్లా ఏర్పడడానికి ఎంఆర్పిఎఫ్ వాళ్ళు మన మద్దతు ఇచ్చినారంటే ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ వారసులు మన ఆదోనిలో ఉన్నారు. ఆ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన వారసులతో మా ఆదోని జిల్లాని సాధిస్తామని ఈ పూర్వకంగా అంబేద్కర్ సాక్షిగా మా ఎంఆర్పిఎఫ్ మా వారసులు ఆదోనిలో అంబేద్కర్ వారసులు ఉన్నాము. కాబట్టి ఆదోని జిల్లాని ఏర్పడకపోతే మళ్ళీ ఆదోనిలో ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అయ్యి రాజ్యాంగాన్ని ఎలా రచించారో మా ఆదోని జిల్లాను కూడా అలా సాధిస్తామని మన విన్నపంతో ఆ అంబేద్కర్ సాక్షిగా నేను విన్నవించుకుంటున్నాను. కాబట్టి ఎంఆర్పిఎస్
ఒకదానికి ఇద్దరు పెద్దలు అవుతుందన్న ట్రాఫిక్ కూడా సవాల్ అనుకుంటూ స్లోగన్స్ అద్భుతమైన రోజు 50వ రోజు మనకి ఐకమత్యం. మిత్రులారా, ఆదోని జిల్లా సాధన కోసము, ఆదోని జిల్లా సాధన కోసము దీక్ష ఈరోజు 50 రోజు చేరుకున్నది. ఈ సందర్భంగా ఈరోజు ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ రానందున దీక్షలు కొనసాగిస్తున్నాము. ఈరోజు 50 రోజు ప్రత్యేకంగా దీక్షా శిబిరం భీమా సర్కిల్ నుంచి ఇక్కడ వరకు సుమారు 6 కిలోమీటర్ల వరకు మేము పాదయాత్రగా వందల మంది వచ్చి ఇక్కడ నారా లోకేష్ గారి యువగళం స్తూపం ఉంది, 1000 కిలోమీటర్లు నడిచింది. ఈ స్తూపానికి ఈరోజు స్తూపానికి మేము ఈరోజు మెమరాండం ఇచ్చాము. ఎందుకంటే ఓకే సార్, ఒకటే సైడ్ పెట్టాలి, తిరిగి రాదు, క్లే ఉండాలి, స్టీల్ ఉండాలి. అది
నా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి.
కాదు సార్, ఇట్లే ఉండాలి కాదు.
ఓకే మిత్రులారా, ఈరోజు ఆదోని జిల్లా సాధన జేఏసీ తరఫున ఏర్పాటు చేసిన దీక్షా శిబిరము 50 రోజుకు విజయవంతంగా చేరుకున్నది. ప్రజల ప్రేమ అభిమానాలతో వివిధ సంఘాల సహకారంతో 50 రోజు చేరుకున్న సందర్భంగా ప్రభుత్వం ఇంకా స్పష్టమైన హామీ ఇవ్వనందున, మంత్రులతో చర్చలు కూడా పూర్తిగా సఫలం కానందున దీక్షను కొనసాగించడం జరుగుతుంది. ఎందుకంటే ఆదోని జిల్లా పోరాటం అనేది ఈ వ్యక్తుల కోసము పార్టీల కోసము కాదు తప్ప కేవలం భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్నాం. కాబట్టి ఈ విషయంలో తగ్గేది లేదని మేము హెచ్చరిస్తున్నాము. ఇక రెండో విషయము, మేము ఎమ్మెల్యేలని, మినిస్టర్లని, సీఎం వరకు తెలియజేసినా కూడా ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఒక రాయి ఉంది, 1000 కిలోమీటర్ల రాయి. యువగళం పాదయాత్ర సందర్భంగా ఒక 2 ఏళ్ల క్రితము, 3 ఏళ్ల క్రితము మన యువ నాయకులు నారా లోకేష్ గారు ఆదోనికి వచ్చినప్పుడు ఇక్కడ 1000 కిలోమీటర్లు పూర్తయింది కాబట్టి 1000 కిలోమీటర్లు రాయి పెట్టినారు, ఇక్కడ స్తూపం పెట్టారు. ఈ యొక్క రాయి మనుషులు ఎలా వినడం లేదు, అర్థం మనుషులు కనీసం స్పందించలేదు కాబట్టి రాయి అయినా స్పందిస్తారని చెప్పి రాయికి మేము ఈరోజు మెమరాండం ఇచ్చాము. మరి యువగళం నారా లోకేష్ గారికి ఇంకా ఈయన నారా లోకేష్ గారు మరి ప్రజెంట్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ప్రాణాలకు తెగించి ఎంతో ధైర్యంతో ప్రజల్లోకి వచ్చి ఈ రాయలసీమలో సైతం ఆయన తిరిగి మన ఆంధ్ర ఆధునిక ప్రాంతంలో తిరిగి చాలా బాధ వ్యక్తం చేసినారు. అసలు ఇక్కడ గ్రామాలు గ్రామాలు ఖాళీ అవుతున్నాయి, చాలా బాధతున్నారని చెప్పి ఆయన చెప్పినాడు. నేను స్వయంగా ఆయనకి గత సంవత్సరం జనవరి 27న లెటర్ ఇచ్చాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి లెటర్ ఇచ్చాను. ఆయన జిల్లా గురించి చూడవచ్చు కానీ ముందుగా డ్రిప్ ఇరిగేషన్ అన్నాడు. డ్రిప్ ఇరిగేషన్ కాలేదు, జిల్లా రాలేదు. మరి ఆయన యువగళం పాదయాత్రక లాభం ఏమని నేను ప్రశ్నిస్తున్నాను లోకేష్ గారిని. ఇన్ని తిరిగి ఇన్ని సమస్యలు చూసి కూడా మీరు జిల్లా ఇవ్వలేదు, ఏం పట్టించుకోలేదంటే మరి పాదయాత్రకు అర్థం ఏముంది, యువగళంకి అర్థం ఏముందని ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే తిరిగిన తర్వాత మనిషి సమస్యలు తెలుసుకున్న తర్వాత స్పందించి దానికి పరిష్కారం కనుక్కోవాలి, అదే నాయకత్వం. మరి యువగళం నారా లోకేష్ గారు మీరు ఆ పని చేయకపోవడంతో మేము చాలా బాధపడుతున్నాం. ఇక మూడో విషయము, ఈరోజు ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కలిసి సమస్య ఆధునిక జిల్లా సమస్య. కాకపోతే మరొకసారి మళ్ళీ యూటర్న్ 380 డిగ్రీస్ మళ్ళీ ముందుకు రావాల్సి వస్తుంది. మేము నాయకులను గౌరవించినాము, ప్రభుత్వ పెద్దలను గౌరవించినాము, వీళ్ళు మా గౌరవాన్ని చులకనగా తీసుకుంటున్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే ఒక టౌన్ స్థాయి నాయకుడి నుంచి మంత్రుల వరకు, పెద్ద స్థాయి నాయకుల వరకు ఆధునిక జిల్లాను వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే జిల్లా వస్తే కలెక్టర్ వస్తాడు, ఎస్పీ వస్తాడు, వాళ్ళ దోపిడీ బంద్ అయిపోతుంది, వాళ్ళ అక్రమాలు బంద్ అయిపోతాయి, వాళ్ళ కబ్జాలు బంద్ అయిపోతాయి, కలెక్షన్లు బంద్ అయిపోతాయి. కాబట్టి వాళ్ళు జిల్లాను వ్యతిరేకిస్తారు. జిల్లా ఎవరికి లాభం అంటే సామాన్య ప్రజలందరికీ లాభం. కాబట్టి సామాన్య ప్రజలకు లాభమైన విషయం కాబట్టి ఈ విషయంలో మేము వెనకంజ వేసేయాలని హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ రాయి సాక్షిగా చెప్తున్నాం. రాయి శిలాఫలకం, ఈ రాయి సాక్షి చూపించండి.
యువగళం 1000 కిలోమీటర్ల మైలురాయి ఉంది కదా లోకేష్ గారిది, రాయి సాక్షిగా చెప్తున్నాము. ఆదోని జిల్లా వరకు వచ్చే వరకు పోరాటం ఆగుతుంది. ముఖ్య విషయం చెప్తున్నాం మరొకటి, కొంతమంది ఏమనుకున్నారంటే ఉద్యమం చల్లబడింది, చల్లబడలేదు, నివురు కప్పిన నిప్పు, నిప్పు ఆరింటది కానీ పైన బూడిద ఉంటుంది, బూడిద తీస్తే మళ్ళీ నిప్పు బయటకు వస్తుంది.
అది
ప్రజల్లో కోపం ఉంది. మీరు ప్రజలు అడగడం లేదంటే ప్రజలు బ్రేక్ ఇచ్చినారు మీకు తేల్చుకోండి. లేకపోతే ఎలక్షన్లు రాబోతున్నాయి, మీ ప్రాణాలు ఎలక్షన్లో ఉంటాయి, మీ ప్రాణాలు ఓట్లో ఉంటాయి, మీ ఓటు పీక పిసికేస్తామని హెచ్చరిస్తున్నాం.
జై ఆదోని, జై ఆదోని.
కాబట్టి ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు, పార్టీలు శాశ్వతం కాదు. అడ్డగోలుగా విభజించిన కాంగ్రెస్ పరిస్థితి ఏమైంది ఒకసారి ఊహించండి. కూటమి మూడు పార్టీల నాయకులు కూడా ఆధునిక ప్రాంతం నుండి వాళ్ళు తమ గోతిని తామే తవ్వుకుంటున్నారు, తమ రాజకీయ సమాధి తామే చేసుకుంటున్నారు. ఇది చంద్రబాబు గారు గుర్తించాలి, పవన్ కళ్యాణ్ గారు గుర్తించాలి, బీజేపీ నాయకులు గుర్తించాలి. ఎందుకంటే మీరు ఒకటే అనుకుంటున్నారు, ఈ ప్రజలకేం తెలుసు, ప్రజలు అప్పటిలాగా లేరు, చాలా జాగృతమైనారు. రాబోయే లోకల్ ఎలక్షన్స్ మాత్రమే కాదు, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ కూడా మీకు చుక్కలు చూపిస్తారని హెచ్చరిస్తున్నాం. మీకు రాజకీయ సమాధి తప్పదు. మీకు రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే, ప్రజల్లో మీరు తిరగాలంటే, ప్రజలు మీకు గౌరవం ఉండాలంటే మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, లేటు చేయకుండా ఆదోని జిల్లా ప్రకటించండి. లేకపోతే రాను రాను మీకు క్యాన్సర్ లాగా అంటుకుంటుంది తప్ప ఇది తగ్గే ప్రసక్తిని హెచ్చరిస్తూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింత ఉధృతం తీసుకుపోతామని చెప్పి ఈ యొక్క ఉద్యమానికి సహకరిస్తున్న ప్రతి సంఘము, ప్రతి కార్మిక సంఘము, కుల సంఘాలు కావచ్చు, మత సంఘాలు, రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయేతర పక్షాలు, కార్మిక సంఘాలు కావచ్చు, మరి వికలాంగులు, మన దివ్యాంగుల సంఘాలు ఉన్నాయి, అనేక రకాల సంఘాలు ఉన్నాయి. అందరూ స్వచ్ఛందంగా ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కావచ్చు, విద్యార్థి సంఘాలు ముఖ్యంగా వాళ్ళైతే ప్రాణాలను తెగించి ముందు పోతున్నారు, యువజన సంఘాలు ఉన్నాయి, అదేవిధంగా రైతు సంఘాలు కావచ్చు, కూలీ సంఘాలు కావచ్చు, మరీ ముఖ్యంగా మీడియా
ఆదోని జేఏసీ తరఫున నారా లోకేష్ గారు 1000 కిలోమీటర్ల స్థూపం దగ్గర మనం ఉండడం జరుగుతుంది. ఈరోజు ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయాలని పాదయాత్ర రావడం అయ్యా నారా లోకేష్ గారు ఒకటే తెలియజేస్తున్నాం, ఆదోని యువగళం పాదయాత్రలో ప్రత్యక్షంగా
నిస్వార్థంగా న్యూస్లు పంపిస్తుంటే ఆ న్యూస్ కర్నూలు దాటిపోవడం లేదు. మరి కర్నూలులో అడ్డుకుంటున్న దుర్మార్గులు ఎవరో మనం ఒకసారి ఆలోచించాలి. ఈ న్యూస్ కర్నూలు దాటం లేదు. ఆదోని అంత పెద్ద బంద్ అయితే మెయిన్ పేపర్ రాలేదు.
ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం ఒక ఫుటేజ్ కూడా మా దగ్గర ఉంది.
ఎంత దుర్మార్గం అండి ఇది.
ఆయన ఖచ్చితంగా మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఆదోని జిల్లాగా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని, ఆదోని జిల్లాగా ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
టీజీ భరత్ గారు, మంత్రి గారు, మీ వైఖరి స్పష్టం చేయాలి. మీరు జిల్లాకు ఒకే ఒక మంత్రి, కేవలం మీరు మంత్రి పదవి తీసుకొని ఏసీలో కూర్చోడానికి మంత్రి అయినారని ప్రశ్నిస్తున్నాం. మీరు మా ప్రజల బాధలు పట్టించుకోవాలి.
అలాగే నారా చంద్రబాబు నాయుడుతో కూడా విద్యార్థి సంఘాలుగా మేము పోయి కలిసి ఆదోని జిల్లాగా చేయాలని ఖచ్చితంగా చేస్తామని హామీ ఇచ్చినప్పుడు ఆయన చెప్పడం జరిగింది.
మీ నాన్న ఆదులో పుట్టి పెరిగిన మనిషి, మీ తాత ముత్తాతలు ఆదుని వాళ్ళు. మరి ఆదోని ప్రజలు ఇంత బాధపడుతుంటే టీజీ భరత్ గారు ఎందుకు స్పందించలేదని ప్రశ్నిస్తున్నాము. మీరు ఎందుకు స్పందించలేదు అనేది అనుమానాస్పదంగా ఉంది.
ఈరోజు గద్దెనెక్కి మీరు మాకు ఇచ్చిన హామీల్ని మర్చిపోయి మాకు ఇచ్చిన హామీల్ని తుంగలో తొక్కే విధంగా ఈరోజు మీరు వ్యవహరించడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి.
కాబట్టి ఖచ్చితంగా టీజీ భరత్ గారు స్పందించాలి. ఈ విషయంలో ఎలాంటి రాజీ లేకుండా మేము పోరాడతామని చెప్పి మరొకసారి ప్రకటిస్తూ, మరొకసారి మరి యువగళం పాదయాత్ర యువగళం చేసినటువంటి లోకేష్ గారు మరొకసారి తమ రికాప్చులేషన్ మళ్ళీ గుర్తు చేసుకొని ఆదులైన జరిగిన సమస్యలు ఏమన్నా అన్ని చూసినారు కాబట్టి అవన్నీ గుర్తు చేసుకొని ఖచ్చితంగా జిల్లా ప్రకటించాలని కోరుకుంటున్నాను.
దయచేసి ఆదోని జిల్లాని వెంటనే ప్రకటించలేని పరిస్థితిలో మీరు కనుక ఉంటే మా ఉద్యమాలకు శ్రీకారం చుట్టి మీ గద్దె దించే విధంగా ఉద్యమాలకు శ్రీకారం చుట్టి ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని కూలదొక్కేంత వరకు కూడా విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా ముందుకెళ్ళి మీ అధికారాన్ని కూడా మా చేతులు తీసేస్తాం.
నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సన్న జేఏసీ సభ్యులు, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. ధన్యవాదాలు.
లేలే చాలా.